అత్రి మహర్షి గోత్రోద్భవస్య యజమానస్య కల్పనా నామ్నీం గజేంద్రనామధేయస్య సిద్ధార్థనామధేయస్య సకుటుంబానాం తదహం గోత్రోద్భవస్య
గజేంద్ర కమండలేరు
కమండల గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య మాధవీ నామధేయస్య స్నేహ నామధేయస్య ఆకాష్ నామధేయస్య వెంకటలక్ష్మీ నామధేయస్య సకుటుంబానాం సబాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినః అనుగ్రహ.
శ్రీనివాస్ మాధవి స్నేహ ఆకాష్ వెంకటలక్ష్మి సుధా.
ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिये नमः। ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिये नमः।
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రాః రూపేభ్యః. శ్రీ పుణ్యలింగేశ్వరః
దేవతాయ నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాన్ దర్శయామి.
నమః. పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర హర హర నమః. శివార్పణమస్తు. శ్రీ పుణ్యలింగేశ్వరః స్వామియే నమః.
అభిషేకం చేసినాము, మాకు చాలా మంచిగా అనిపించింది. మాకు వీలున్నప్పుడు ఎప్పుడో వచ్చి దర్శనం చేసుకుంటాము. మీ సేవకు, మీ అందరి సేవకు మా ధన్యవాదాలు.
ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिये नमः।
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ website Shri Shri Sri Punyalingeshwara Swamy Kshetram dot O R G లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.